కలుగును గాక. దైవజనులకు నా వందనాలండి. కూడి వచ్చిన సంఘానికి కూడా నా వందనాలు. ఈ సంవత్సరం మొత్తం మీద మా కుటుంబంలో జరిగిన కొన్ని కారణాలు, కొన్ని దేవుడు చేసిన కార్యాలు చెప్పాలని ఆశపడుతున్నానండి. ఈ రెండు వేల పదమూడు అంతా అండి, నూతనమైన సంవత్సరం మొదలుకోనండి జరుగుతున్న ప్రతి ఒక్క నెల ప్రతి ఒక్క నెల ప్రతి ఒక్క నెల చూస్తే అండి, దేవుడు ఎన్నో అద్భుతాలు ఎన్నో దారుల్లోకి మమ్మల్ని నడిపించాడండి. అయితే అందులో కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నానండి. మా వారికి పని మీద పని పని మీద మరి ఎలాగ ఎలాగొచ్చిందో తెలియదు, ఒక చర్మ వ్యాధి లాంటిది అనమాట, ఒక వ్యాధి అంటుకుందండి. అయితే చాలాసార్లు నేను దెబ్బలాడానండి ఆయన్ని, నువ్వు వెళ్ళేసి హాస్పిటల్కి చూపించుకో, నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు, ఇది ఎలాగ చర్మం అంతా అల్లేస్తుందేమో అని అని చెప్పేసి నేను చాలాసార్లు దెబ్బలాడాను ఆయన్ని. అని చెప్తే ఆయనేమో ఒకటే అన్నారండి, ఇది ఎందుకు వల్ల వచ్చిందో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి వ్యాధి ఎప్పుడు కూడా నాకు రాలేదు, కానీ ఎందువల్ల వచ్చిందో నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రము హాస్పిటల్కి వెళ్ళనని అడిగారండి. అయితే నేను అన్నానండి, ఇలా చర్మ వ్యాధిలో ఉంది, మొత్తం అల్లేస్తుంది, ఒకసారి చూసుకోవాలి. అది రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఎక్కువైపోయేదండి, చర్మం అంతా అల్లేసేది, కాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యిందండి, మోకాళ్ళ వరకు వరకు వచ్చేసిందండి. వచ్చేస్తే నేను అన్నాను ఒక రోజు అండి, రోజుకి జ్వరం వచ్చేసేదండి, కురుపుల్లాగా వచ్చి చిట్లిపోయేది, అలా అల్లేసేది అనమాట అండి. నేను ఒక రోజు అన్నానండి, ఎందుకైనా మంచిది వెళ్దాము, చాలా సీరియస్గా అయిపోయినట్టు ఉంది, బ్లడ్ కూడా వచ్చేస్తుంది, చీము కూడా కారేస్తుంది. అప్పుడు కూడా నన్ను ఏకంగా ముదిరిపోయి మొత్తం కాలంతా అల్లేసిందండి, మొత్తం చీము రక్తం ఏకంగా కారేసేది అనమాట. రోజుకి కాటన్ పెట్టి తుడుచుకొని, బెట్టడిని తెచ్చుకొని కడుక్కొని, మళ్ళీ ఏమంటే ట్యాబ్లెట్లు వేసుకునేవారండి, ప్రార్థన చేసుకొని. కానీ ఆయనకు ఒకటే విశ్వాసం అండి, దేవుడు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఈ చర్మ వ్యాధి నుంచి నన్ను రక్షించి నన్ను స్వస్థపరుస్తాడు, ఒకే విశ్వాసంతో ఉండేవారండి ఆయన. అయినా సరే ఈ లోకం పరంగా ఒక భార్యనై ఉన్నాను కాబట్టి నా మాట ఏంటండి ఆలకించి ఒకసారి వెళ్దాంలే అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి టాబ్లెట్ తెచ్చుకున్నారు. కానీ ఒకటండి, ఆయన టాబ్లెట్ల కంటే అండి దేవుడి మీద మాత్రం బాగా విశ్వాసం అండి. టాబ్లెట్లు ఎలా వేసుకున్నారు లేదో నేనైతే చూసేదాన్ని కదండి, దేవుడు స్వస్థపరుస్తాడని స్నానం చేసుకొని ఏంటండి మందిరంలో మోకరించి ప్రార్థన చేసేవారండి ఆయన. కానీ అండి గొప్ప విషయం ఏంటంటే అది ఎలా వచ్చిందో తెలియదండి, ఎలా మారిపోయిందో తెలియదండి. దేవుడు అద్భుతం చేశాడండి, నార్మల్గా కాలు వచ్చేటట్టు దేవుడు సహాయం చేసి స్వస్థపరిచాడండి. దాన్ని బట్టి దేవాది దేవుడికి నేను వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను, కృతజ్ఞతలు కలిగి చెల్లిస్తున్నానండి. అలాగే మా పెద్ద అబ్బాయి విషయంలో కూడా ఉందండి. అయితే ఏమైందో తెలియదండి, ఒక నెల రోజుల్లో వాళ్ళు చాలా చేంజ్ వచ్చేసిందండి, చాలా అంటే చాలా. ఎందుకంటే యవనస్తుడు లోకంలోకి వెళ్ళి లోకంలో తిరుగుతున్నాడు కాబట్టి ఏం జరిగినా సరే మనం సడన్గా పోల్చుకోలేమండి.
ఏం జరిగిందో తెలియదండి. సడన్గా వాళ్ళలో మార్పు వచ్చిందండి. తెల్లవారుజామున రాత్రి ఒంటి గంట రెండు అయిన వరకు నిద్రపోయేవాడు కాదు. ఏంటంటే కలవరించుకొని పైకి లేసిపోయి ఇళ్ళని పరిగెత్తిసేవాడు అనమాట అండి. ఏమైందో తెలియదు కాదండి. ఏంటని ఇప్పుడు ఏమైనా ఏదో దురాత్మ పట్టేసిందా ఏటా అని నేను చాలా భయపడేదాన్ని, ప్రార్థన చేసేదాన్ని. ఏడు ప్రభువా, ఇలాగా మొదటి సంతానము, మొదటి కుమారుడు ఇంటికి పెద్ద కుమారుడు ఇలా అయిపోతున్నాడు, మనసంతా పాడైపోయి ఇంత ఇరవై రెండు సంవత్సరాల పిల్లడుండండి, పదహారు పద్దెనిమిది సంవత్సరాల పిల్లల్లాగా అయిపోయాడు అనమాట అండి. ఏమైంది ప్రభువా, ఏంటి తండ్రి, ఏంటి సమస్య, నాకు బిడ్డల వల్ల ఏంటి శోధన అని చాలా బాధపడ్డానండి నేను. అయితే నేను రోజు ప్రార్థన చేసుకుని కన్నీళ్ళు పెట్టి ప్రార్థన చేసేదాన్ని, ప్రభువా కాపాడండి, నేనైతే వాడు పై రూపం నుంచి వస్తున్నాను, మీరైతే ఆడు హృదయంలో ఆలోచన తలింపులు సమస్య మీరు చూస్తున్నారు ప్రభువా, ఆడు హృదయంలో ఏం ఆలోచన చేస్తున్నారో నాకు తెలియదు తండ్రి, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకొని వాడు మనసులో ఏదైతే అనుకుంటున్నాడో ఆ ఒక దిగులు చింత అంతా తీసి వాడు నార్మల్గా అయ్యేటట్టు, ఆడు ఆరోగ్యంగా ఉండేటట్టు సహాయం చేయ తండ్రి నేను ప్రార్థన చేసేదాన్ని అండి. అయితే చాలా ఒక నెల రోజులు చాలా దుఃఖ పెట్టేసేవాడండి. అడిగి చీకటి ఆవరించేసింది అనమాట అండి. చాలా అంటే చాలా అంటే విగ్రహారాధనలతో వాళ్ళతో వెళ్ళడము, వాళ్ళతోని ఆ ప్రయాణాలు చేసి స్నేహం చేయడం గట్టా చేయడం వల్ల వాడు చుట్టూ నుండి చీకటి అల్లేసిందండి. ఆ చీకటితో వాడు బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడేవాడు. నాతో ఒకసారి మాట్లాడాడు, నాన్న నీ మనసులో మాట ఏదైనా నాతో చెప్పాలనుకుంటే తల్లిని కదరా చెప్పు, ఏదైనా దేని ఏదైనా ఇబ్బంది పడుతుందా, ఏమైనా రాత్రి కూడా ఏమైనా కనబడుతున్నాయా ఏంటి నాన్న నేనని నా కుమారుడు నేను అడిగానండి. అయితే వాడు ఒక మాట అన్నాడండి నాతోని, అమ్మ నేను ఎంతలాగా లెగద్దామన్నా సరే ఏదోగా నన్ను అడిచేసి నన్ను నాకు ఆరోగ్యం బాగోలేకుండా చేసేస్తుందమ్మా, నేను చాలా వరకు ప్రయత్నిస్తున్నాను కానీ నా వల్ల కావట్లేదు, ఏదో కానీ నన్ను ఏంటి ఆ చీకట ఏదో ఆవరించి నన్ను భయం వచ్చేస్తుంది, నాలో నుంచి భయం భయం అనేది ఒక చీకటి వచ్చేస్తుందమ్మా, నాకు భయం వేసేస్తుందమ్మా, రూమ్లోకి వెళ్ళి పడుకుందామన్నా ఒక్కరిని పడుకుందామన్నా భయం వేసేస్తుందమ్మా ఏంటి అని నాతో చెప్పడం జరిగిందండి. నేను అప్పుడు అన్నానండి, నేను వాడితో అన్నాను, నాన్న ప్రార్థన చేసుకొని, కానీ వాడి మీద ఉన్న చీకటి వాడిని ఏ స్థితిలో కూడా లేవనెత్తకుండా అరిచేసింది అనమాట అండి. అలా చేసేసిందండి. అప్పుడు నేను ప్రభు సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేశానండి. ప్రభువా, నువ్వు ఇచ్చిన కుమారుడు మొగ మొగ మొదటిసారి బహుమతి తండ్రి పెద్ద కుమారుడు ఒక్కసారి కనికరించి వాడిని ఒక్కసారి ఆ చీకటిలోంచి విడుదల దయచేయండి ప్రభువా, నీ సాక్షిగా నేను నిలబడి నీ సాక్ష్యం చెప్తాను తండ్రి నేను ప్రార్థన చేశాను. నెల రోజులు నేను పెట్టిన కన్నీళ్ళు నా ప్రభు ఆలకించి వాడి మీద ఉన్న చీకటిని తొలగించి వాడిని మళ్ళీ ఆరోగ్యపూర్వంగా చేసి వాడు మా మాట మళ్ళీ వినేటట్టు వాడి గురించి వాడు ఊహ వచ్చి వాడి గురించి వాడికి ఊహ లేకుండా అయిపోయాడండి. అటువంటి ఒక చీకటి ఆవరించేసిందండి. వాడు ఏం చేస్తున్నాడు కూడా వాడు తెలియని పరిస్థితులను ఒక చీకటి శక్తి, అంధకార శక్తి ఆవరించేసింది అనమాట వాడిని. అది దేవుడు విడుదల చేసి నా బిడ్డను మళ్ళీ నాకు అప్పు చెప్పినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. అలాగే నా విషయంలో కూడా ఉండండి. ఈ రెండు వేల పదమూడులో అనుకోకుండా నాకు ఆస్మా యాడ్ అయిందండి.
ఎందువల్ల నా జీవితంలో ఎప్పుడూ లేనిది, నాకు సర్వసాధారణంగా ఏ ఒక రోగము జ్వరము కానీ ఏది రాదు. సంవత్సరానికి ఒకసారి రావడమే కష్టం నాకు రోగం ఏదైనా సరే. అలాంటిది ఏమైందో తెలియదండి, సడన్గా ఆస్మా యాడ్ అయిందండి నాకు. ఒకరోజు నైట్ చాలా సీరియస్ అయిపోయిందండి, శ్వాస తీసుకోవడం ఇబ్బంది పడిపోయాను. అప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చిందండి. వెళ్తే వాళ్ళు చెప్పారండి, టెస్టులు చేశారు, అమ్మా నీ రంధ్రాల్లోనూ మూడు రంధ్రాల్లోనూ ఒక రంధ్రం మూత పడిపోయింది, నీకు ఆ బెజ్జాలన్నీ మూతలు పడిపోయావమ్మా, అందుకే నీకు శ్వాస తీసుకుని ఇబ్బంది పడుతున్నావు, జీవితాంతం మందులు వాడాలమ్మా నువ్వు, లేకపోయిందంటే నీ వల్ల అవసరం అవ్వదు, ఆయన నయం అవ్వదమ్మా ఇదని చెప్పారండి. అయితే నేను ఒకటి అనుకున్నానండి మనసులో, డాక్టర్లకి అసాధ్యమని అంటున్నారు, నా దేవునికి సమస్తం సాధ్యమే కదా, నేను జీవితాంతం మందులు వాడాలి ఈ ఆస్మా గురించి అని నేను నా మనసులో నేను చాలా దుఃఖపడ్డానండి. ఎందుకంటే తరచు తరచు ఐదేసి రకాల టాబ్లెట్లు పూటకి వేసుకోవాలంటే నేను చాలా బాధపడేదాన్ని. ఎప్పుడు కూడా టాబ్లెట్ వేసుకోలేదు, నేను ఎందుకు ఇలా వేసుకున్నాను చాలా బాధపడేదాన్ని. ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నేను నేను ఆస్మాతో బాధపడుతున్నాను, సౌలుకి ఆస్మా ఉందండి, కానీ సౌలుకి మీరు ఒక వాగ్దానం ఇచ్చారు, నా కృప నీకు చాలదా సౌలా అనేసి. అలాగే నీ సేవ నేను చేయాలని మీరు ఆశపడుతున్నారు ప్రభువా, ఈ లోకంలో ఉండేటప్పుడులోనే ఏంటి నీ పని పూర్తి చేసి నేను వచ్చేటట్టు నాకు కొంచెం ఈ ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి తండ్రి నాకు ఈ స్వస్థపరచండి ఈ ఆస్మాలోంచి నేను ప్రార్థన చేసుకున్నానండి. దేవుడు మహాకృప ఏంటంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఆరు నెలలు అవుతుందని నేను ఒక టాబ్లెట్ కూడా వేసుకోకుండా దేవుడు నన్ను స్వస్థపరిచి ఇకండి ఈ దినము ఇట్టి నీతిగా సజీవురాలుగా ఉన్నానంటే నా దేవుడు కృప అండి, నా దేవుడు కనికరమే. నేను ఇలా ఉన్నామంటే నా కుటుంబం కుటుంబంలో చేసిన బోలెడు కార్యాలు చెప్పుకుంటే ఎన్నో తనివి తీరలేనివండి. నేను ఆయనకు చాలా రుణపడి ఉన్నాను నా ప్రభు కండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్.